అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. KTR విద్వేషపూరిత అహంకారపూరిత వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు అనకాపల్లి bjp పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు. కేటీఆర్ ఏం మాట్లాడారు, కేటీఆర్ మాటలకు కౌంటర్ ఇవ్వాల్సినటువంటి అవసరం సీఎం రమేష్ గారికి ఎందుకు వచ్చిందనేటువంటి ఉదాంతం గురించి మనం కొంత కూలంకషంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ఇటీవల telangana కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కార్నర్ చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించడంలో భాగంగా కేటీఆర్ కొంత అసత్య ఆరోపణలతో పాటు ఆంధ్ర మరియు telangana ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా, అలానే ఆంధ్ర telangana ప్రజలకు మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను విఘాతం కలిగే విధంగా వారి రాజకీయ ప్రయోజనాల కోసం, వారు రాజకీయంగా మనుగడ సాధించడం కోసం ఏ సమస్య వచ్చినా, ఏ చిన్న పొరపాటు జరిగినా ఇది ఆంధ్ర ప్రాంత కాంట్రాక్టర్ల ద్వారానో, ఆంధ్ర ప్రాంత ప్రజల ద్వారానో, ఆంధ్ర ప్రాంత నాయకుల ద్వారానో జరుగుతూ ఉందనేటువంటి అసత్య ఆరోపణలను బీఆర్ఎస్ పార్టీ, నాటి టీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలనే కార్నర్ చేస్తూ ఆంధ్రప్రదేశ్నే ఒక బూచిగా చేస్తూ రాజకీయం చేస్తూ వస్తున్నటువంటి అంశం మనందరికీ తెలుసు. అదే తరుణంలో ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్నటువంటి కంచా భూముల వ్యవహారం ఏదైతే ఉందో, కంచా భూములను తాకట్టు పెట్టి 10,000 కోట్ల రూపాయల అప్పును తీసుకొచ్చుకోవడం కోసం కాంగ్రెస్ ముఖ్యమంత్రికి ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి bjp ఎంపీ సహకారం కోరారు. ఆయన సహకరించి ఆ 10,000 కోట్ల రూపాయలు రుణం వచ్చేలా సహకరించారు. ఆయనకు ప్రతిఫలంగా ఆయనకు సంబంధించినటువంటి రిత్వి ప్రాజెక్టుకు 1650 కోట్ల రూపాయల కాంట్రాక్టులను అంటగట్టారు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు కేవలం ఆంధ్ర ప్రాంత కాంట్రాక్టర్లను బాగు చేయడం కోసం ఆంధ్రాలో తన గురువు ఎవరైతే ఉన్నారో chandrababu naidu గారు కావచ్చు, ఆయన అనుగణ శిష్యుగణానికి ఎప్పటికప్పుడు సహాయ సహకారాలను చేస్తూ వస్తూ ఉన్నారు. telangana కు సంబంధించినటువంటి సంపదను పూర్తిగా దోచిపెట్టి ఆంధ్ర కాంట్రాక్టర్లకు అప్పజెప్తా ఉన్నారు అనే విధంగా ఇష్టానుసారంగా వివాదాస్పదమైనటువంటి విచ్చలవిడి వ్యాఖ్యలను రేవంత్ రెడ్డి గారి మీద, అలానే సీఎం రమేష్ మీద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చేశారు. అయితే ఈ అంశం గురించి వాస్తవాలను వివరణ ఇవ్వడంలో భాగంగా bjp అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడు సీఎం రమేష్ గారు అనకాపల్లిలో నిన్నటి రోజున ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి మీద, అలానే సీఎం రమేష్ నా మీద చేసినటువంటి వ్యాఖ్యలను నేను ఈరోజు ప్రస్తావించదలుచుకున్నాను. ఈరోజు నేను కేటీఆర్ని ఒకటే సూటిగా అడగదలుచుకున్నాను. నేను మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా రిత్వి ప్రాజెక్టు కింద 2,000 కోట్ల రూపాయల పనులను మేము telangana లో చేపట్టాము. నామినేషన్ పద్ధతిలో ఇచ్చారా, లేకపోతే టెండర్లను పిలిచి టెండరింగ్ పద్ధతిలో L1 ఎవరికి వస్తే వారికి ఇచ్చారా?
ఆ రోజు మీరు ఏ విధంగా అయితే వ్యవహరించారో నేడు కూడా అదే విధానాలు కదా. ఎందుకు ఇవి అసత్య ఆరోపణలు చేస్తారు? 5 లక్షలకు పైచిలుకు ఏ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వ్యవహారమైనా అవన్నీ కూడా బిడ్డింగ్ రూపేణలో లేకపోతే టెండరింగ్ రూపేణలో L1 ద్వారా ఇస్తారు కదా. 10 సంవత్సరాల పాటు మంత్రిగా పనిచేసినటువంటి నీకు ఈ అంశం మీద కనీస జ్ఞానం లేదా? ఈరోజు ఆంధ్ర ప్రాంత ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్ల గురించి కావచ్చు, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు telangana ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టి రాజకీయ చలి కాచుకోవడానికే మీ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మీ నాయకులు కావచ్చు, 24 గంటలు కూడా telangana లో మరే సమస్య లేనట్టు, telangana ప్రాంత ప్రజలకు ఏ సమస్యలు లేనట్లు ఎప్పుడు ఆంధ్ర ప్రాంత ప్రజలను, ఆంధ్ర ప్రాంత విధి విధానాలను బూచిగా చెప్పి telangana లో రాజకీయం చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ఈరోజు నిజంగా మీరు ఎంతవరకు telangana ప్రాంతానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకు ప్రాజెక్టులు అప్పచెప్పారు? telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు 60% ప్రాజెక్టులు పూర్తి చేసింది అందరూ కూడా ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి కాంట్రాక్టర్లే కదా. ఏదైతే మీరు ప్రెస్టీజియస్గా గొప్ప ప్రాజెక్టు మేము చేపట్టామని కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ప్రచారం చేసుకున్నారో ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ని చేపట్టింది ఎవరు? మెగా కృష్ణారెడ్డి telangana వాడా, ఆంధ్రావాడా? ఈరోజు కేటీఆర్ నీకున్నటువంటి లావాదేవీలు కావచ్చు, వ్యాపారకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, నువ్వు ఏ కంపెనీల్లో అయితే పెట్టుబడులను పెట్టావో, ఏ కంపెనీల్లో అయితే భాగస్వామ్యం కలిగి ముందుకు వెళ్తూ వ్యాపారాలు చేశావో వాళ్ళందరూ కూడా ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యాపారవేత్తలే కదా. నీ వ్యక్తిగత అభివృద్ధి కోసం, నీ ఆర్థిక ప్రగతి కోసం, నీ కుటుంబ ఆర్థిక మనుగడ కోసం, నీకు రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసం ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యాపారవేత్తలు కావాలి, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు కావాలి. మరెవరైనా చేస్తేనేమో అది వ్యభిచారం అవుతుంది, నువ్వు చేస్తేనేమో సంసారం అవుతుందా? ఇలాంటి వ్యాఖ్యలు సబబు కాదు కేటీఆర్, నోరు జాగ్రత్త. 4 నెలల క్రితం నీ చెల్లెలు ఏదైతే తిహార్ జైల్లో ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చావు, మర్చిపోయావా? నాతో ఏం మాట్లాడావో గుర్తుందా? నా మీద, నా చెల్లెలి మీద, అలానే మా కుటుంబ సభ్యుల మీద ఉన్నటువంటి ఈడీ, సిబిఐ కేసుల నుంచి కాపాడండి, మా మీద ఎటువంటి విచారణ లేకుండా మాకు సహకరించండి, మేము మీరు చెప్పిన విధంగానే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, లేదు పొత్తు పెట్టుకోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము, మీరు దీన్ని కొంత ప్రత్యేక చొరవ తీసుకొని ముందుకు అడుగులు వేయించండి అని ఆ రోజు నా ఇంటికి వచ్చి నువ్వు విజ్ఞప్తి చేశావు, మర్చిపోయావా? ఆ సందర్భంలో నేను నీకు ఏమని సమాధానం ఇచ్చాను? ఇది నా పరిధిలో తీసుకునేటువంటి నిర్ణయం కాదు, మా పార్టీలో ఉన్నటువంటి ప్రధాన నాయకులతో చర్చించి నేను నీకు తిరిగి తెలియజేస్తానంటూ ఆ రోజు నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలను మర్చిపోయావా? నేను కూడా bjp యంత్రాంగంతో ప్రస్తావించిన తర్వాత bjp వారు చాలా సవివరంగా వివరించారు. ఏమని?
బీఆర్ఎస్ అనేది మునిగిన నావ లాంటిది. అది కొన్ని రోజుల పాటు మనుగడ సాధించి ప్రశ్నార్థకంగా మారేటువంటి పార్టీ. దాన్ని కలుపుకుంటే ఇప్పటికే దాని మీద అనేక అవినీతి అక్రమ ఆరోపణలు ఉన్నాయి. ఆ అవినీతి అక్రమ ఆరోపణలు bjpకి అంటగట్టేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్తో సంబంధం లేకుండా మనమే వ్యక్తిగతంగా స్వతహాగా పోటీ పడి మనమే అభివృద్ధి చెందుదామని ఆ రోజు మా యంత్రాంగం చెప్పింది. అది నీకు తెలియజేశాను, అది మర్చిపోయావా? ఆ సందర్భాన్ని మనసులో పెట్టుకొని అనేక సందర్భాల్లో నా మీద విద్వేషాన్ని వెళ్ళగక్కుతా ఉన్నావు. అలానే మరో సందర్భంలో తుమ్మల నాగేశ్వరరావు గారికి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా తుమ్మల నాగేశ్వరరావు లాంటి ఒక సీనియర్ నాయకుడిని ఎందుకు కోల్పోయారు, ఎందుకు ఆయన్ని వదులుకుంటున్నారని నేను అడిగినప్పుడు మీరేం చెప్పారో మీకు గుర్తుందా కేటీఆర్? కమ్మవారేమో Chandrababu Naiduతో వెళ్ళిపోయారు, రెడ్లను నమ్ముకున్నాం, రెడ్లు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రేవంత్ రెడ్డితో పారిపోయారు, ఇక మాకు మిగిలింది కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక్కడే, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మాకు దిక్కయ్యాడని ఆనాడు మీరు కీలక వ్యాఖ్యలు చేశారు. మర్చిపోయారా కేటీఆర్? ఎందుకు మీ రాజకీయ మనుగడ కోసం ఇలా కులాల కుంపట్లు, ప్రాంతాల కుంపట్లు పెడతారు? నిజంగా మీరు నాయకుడు, నేను గొప్ప నాయకుడిని, నేను పెద్ద IT మినిస్టర్నని మీరు గతంలో చెప్పుకున్నారు కదా. మీ పోరాట పటిమతో, మీ నాయకత్వ లక్షణాలతో అభివృద్ధి అవడానికి ప్రయత్నం చేయండి, కృషి చేయండి. అంతేకాని విద్వేష రాజకీయాలు చేయడం, ఇష్టానుసారంగా వ్యక్తిగత వ్యాఖ్యలు చేయడం సబబు కాదు కేటీఆర్. ఆ రోజు నువ్వు నా ఇంటికి వచ్చినటువంటి సీసీటీవీ ఫోటేజ్ని తీసి మీడియాకి ఇవ్వమంటావా? అలాంటి ఆ సందర్భంలో నువ్వు నన్ను రిక్వెస్ట్ చేసినటువంటి సందర్భాలకు సంబంధించినటువంటి ఫోటేజ్ కూడా నా దగ్గర ఉంది, అది కూడా మీడియాకి ఇవ్వమంటావా? నోరుంది కదా, ఏది పడితే అది మాట్లాడితే సరిపోదు కేటీఆర్. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు చేసిన వ్యాఖ్యల మీదే నువ్వు స్టిక్ ఆన్ అయ్యగలిగే దమ్ముంటే రా, బహిరంగ చర్చకు రావని సీఎం రమేష్ గారు కేటీఆర్కి చాలా ధీటుగానే సమాధానం ఇచ్చు కౌంటర్నిచ్చారు. నిజంగా ఈరోజు నేను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని ఒకటి అడగదలుచుకున్నా. సుమారు 12 సంవత్సరాల కాలం పాటు పూర్తి కాబోతా ఉంది ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పడి. నేటికి కూడా ప్రతి అంశంలో కూడా ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక వర్గాన్ని సాకుగా చెబుతూ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలను సాకుగా చెబుతూ వీరే మమ్మల్ని దోచుకుంటున్నారు, వీరే మమ్మల్ని అన్ని విధాలుగా నాశనం చేస్తూ వస్తున్నారని తప్పుడు కథనాలు, తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వస్తున్నారు. ఇంకెన్నాళ్ళు? ఈరోజు మీరు 10 సంవత్సరాల కాలం పాటు మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది కదా, మీరు ఏం చేయగలిగారు telanganaలో? telanganaలో ఏ మార్పులను తీసుకురాగలిగారు? ఏ స్థితిగతులను మార్చారు? మీ తాలూకా అవినీతి అక్రమాలను చూసే కదా telangana ప్రజలు ఓరే నాయనో, ఈ కేటీఆర్ కావచ్చు, ఈ కేసీఆర్ ప్రభుత్వం ఉంటే రాష్ట్రాన్ని పూర్తిగా దోచుకొని దాచుకొని పారిపోతారని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికార పట్టాన్ని అప్పజెప్పారు. అలానే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తనకున్న దాంట్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా సవివరంగా వివరించుకుంటూ ఉన్నటువంటి పరిస్థితులను చూసుకుంటూ అభివృద్ధి దిశగా అడుగులు వేయిస్తూ ఉన్నారు. నిజంగా మీరు ఏం చేయగలిగారు? కాళేశ్వరం అనేది పెద్ద కుంభకోణం అని దేశవ్యాప్తంగా చర్చ జరిగింది కదా, నేటికి దాని మీద ఎంక్వైరీ కొనసాగుతుంది కదా. లిక్కర్ కేసు ఏదైతే ఉందో, లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి అంశంలో నీ సహోదరే జైలుకు వెళ్ళొచ్చింది కదా.
అలానే జగన్మోహన్ రెడ్డికి ఎలాగా షర్మిల పోరుందో నీకు కూడా నీ సహోదరి పోరు ఉంది కదా. అలానే సీఎం రమేష్ గారు చెప్పినటువంటి వ్యాఖ్యలకు బలాన్ని చేకూర్చేలాగా గడిచిన 2 నెలల క్రితం మీ సహోదరి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గారు కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కొందరు దుర్మార్గులు బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలనుకుంటున్నారు, బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయడానికి కుట్రలు పన్నుతున్నారని స్వయాన మీ సోదరే విమర్శించినటువంటి సందర్భాలు మీరు మర్చిపోయారా? ముందు మీ ఇంట్లో మీరు చక్కబెట్టుకోండి, మీ పార్టీని సంస్థాగతంగా రూపుదిద్దుకోవడం కోసం కృషి చేయండి. ఈరోజు మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ వలస పక్షుల వలె ఎక్కడికక్కడ పారిపోయారు. ఎవరైతే మీకు భజన చేసుకుంటూ మీ దగ్గర బానిసలుగా ఉన్నటువంటి కొందరు నాయకులే మీతో కలిసి నడుస్తూ ఉన్నారు. కేటీఆర్, ఇప్పటికైనా మీ తీరు మార్చుకోండి. మాట్లాడితే మాకు మాకు మధ్య ఎటువంటి విభేదాలు లేవు, మేము మాట్లాడుకోకూడదా? అలానే మొన్నటికి మొన్న ఏదైతే లోకేష్ గారికి సంబంధించినటువంటి ఉదాంతంలో కూడా మీరు ప్రస్తావించారు, మేము మంచి మిత్రులము, లోకేష్కి నాకు మంచి సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయి, వారితో నాకు మంచి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి, వారితో కలిస్తే వారితో మాట్లాడితే తప్పేముందని మీరు ప్రస్తావించారు. మరి ఈ వ్యాఖ్యలేంటి? ఇంకెన్నాళ్ళు ఆంధ్ర మీద పడి మీరు ఏడుస్తారు? ఆంధ్ర ప్రజల అభివృద్ధి మీద మీరు పడి ఏడుస్తారు. మీరేమో ఒకే రాజధాని మీకు ఉండాలి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి తుగ్లక్ రాజకీయాలకు తుగ్లక్ పరిపాలనకు మీరు వంత పలుకుతారు. అక్కడ మీ పరిస్థితి ఎలా అగమ్యగోచరంగా మారిందో ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అంతే అగమ్యగోచరంగా మారింది కేటీఆర్. అక్కడ telangana లో నువ్వు, ఆంధ్రాలో జగన్, మీ ఇద్దరి పరిస్థితి కూడా ఒకటే. కక్కలేక మింగలేక ఏం చేయాలో అర్థం కాక ఎక్కడ తప్పుడు ప్రచారం చేద్దాం, ఎక్కడ విద్వేషాలు రెచ్చగొడదాం, ఎక్కడ శవాలను ఎత్తుక్కొని అక్కడ విద్వేషపూరితమైన రాజకీయాలు చేద్దాం, శవ రాజకీయాలు చేద్దామని శవాలను ఎత్తుక్కుంటూ ఎప్పుడు ఈ ప్రాంత ప్రజల మీద విద్వేషాలను రెచ్చగొడుతూ వారి మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను విఘాతం కలిగేలా ఇంకెన్నాళ్ళు వ్యవహరిస్తారు? మీరు గడిచిన మీ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 60% కాంట్రాక్టులకు సంబంధించినటువంటి అన్ని లావాదేవీలు కూడా ఏదైతే ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి కాంట్రాక్టర్లకే ఇచ్చారు కదా. మీరు చేసిందేమో సంసారం, ఈరోజు కాంగ్రెస్ చేస్తేనేమో వ్యభిచారమా? ఎవరు అర్హులై ఉంటారో వారికి ప్రాజెక్టులు వస్తాయి. ఇక్కడ ఆంధ్ర telangana అనే ప్రస్తావన ఉండదు కదా. భారతదేశంలో ఉన్న వ్యక్తి ఎవరైనా బిడ్డింగ్లో కావచ్చు, ఆ టెండర్లో పాల్గొనొచ్చు. ఎవరు ఆ టెండర్ దక్కించుకుంటారో, ఎవరు ఆ బిడ్డింగ్లో దక్కించుకుంటారో వారే ఆ కార్యక్రమాల్ని, ఆ పనులు పూర్తి చేసి లావాదేవీలు సంపాదించుకోగలుగుతారు. అంతేగాని ఈరోజు మెగా కృష్ణారెడ్డికి మీరు నామినేషన్ పద్ధతిలోనే పనులు ఇచ్చారా? లేదు కదా. అలానే సీఎం రమేష్ గారు చెప్పినట్టు రిత్వి ప్రాజెక్టు కూడా నామినేషన్ పద్ధతిలో ఏమైనా ఆ 2000 కోట్ల రూపాయలు పనులు ఇచ్చారా? మీరు ఇవ్వనిది రేవంత్ రెడ్డి గారు ఎలా ఇస్తారు? ఆయన కూడా అదే పద్ధతిని ఫాలో అవుతారు కదా. ఏదైనా ఒక చట్ట నిబంధన ఉన్నప్పుడు, ఒక విధానం ఉన్నప్పుడు ప్రతి వ్యక్తి కూడా ఆ విధానంతోనే ముందుకు అడుగులు వేస్తారు.
అంతేగాని మీరు చేసేదేమో మంచి, ఇతరులు చేసేదేమో చెడు అనే విధంగా ఎప్పుడు ఇలాంటి తప్పుడు ప్రచారాలు, ఆంధ్ర ప్రాంతం మీద మీకు ఉన్నటువంటి నెగిటివిటీని తీసివేయండి కేటీఆర్. నిజంగా మీకు నెగిటివిటీ లేదు, కేవలం ప్రజల్లో ఉన్నటువంటి విద్వేషాలను రెచ్చగొట్టాలి, telangana ప్రజలను ఆంధ్ర వాళ్ళు మనేదో దోచుకుంటున్నారని ఒక రకమైనటువంటి నెరేషన్ని క్రియేట్ చేయాలనేటువంటి ఒకే ఒక కుట్రకోణం తప్ప మరేమీ లేదు. ఈరోజు మీ వ్యాపార లావాదేవీలు కావచ్చు, మీ సంబంధ బాంధవ్యాలు కావచ్చు, మీరు ఈరోజు కలిసి చట్టాబట్టాలు వేసుకొని తిరుగుతున్నటువంటి సినీ నటులు కూడా అందరూ ఆంధ్ర వారే కదా. మొన్నటికి మొన్న మనం చూసాం, గోదావరి నది మీద బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం చేస్తామంటే ఆంధ్ర వాళ్ళు మన నీళ్లను దోచుకుపోతా ఉన్నారు, మన నీళ్లను తరలించుకుపోతున్నారని తప్పుడు ప్రచారం చేశారు. ఈరోజు 500 టీఎంసీల నీళ్లు వృధాగా సముద్రంలో కలిసిపోతా ఉంది కేటీఆర్. ఈరోజు నిజంగా బనకచర్ల ప్రాజెక్ట్ని నిర్మాణం చేస్తే telangana కు వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడవేయడం కోసం ఇష్టానుసారంగా రోజుకు ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి బనకచర్ల మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈరోజు మీకు ఉపయోగం లేకుండా, ఆంధ్రాకు ఉపయోగం లేకుండా, అటు telangana ప్రజలకు, telangana రైతాంగానికి, ఆంధ్ర రైతాంగానికి ఉపయోగం లేకుండా 500 టీఎంసీల నీటిని సముద్రపాలు అయ్యేలా చేస్తూ ఉన్నారు మీరు. నిజంగా కేసీఆర్ కంటే చాలా విద్వేషపూరితంగా, కేసీఆర్ కంటే చాలా దారుణమైనటువంటి రాజకీయ పందాను కొనసాగిస్తూ ఉన్నాడు కేటీఆర్. కేటీఆర్, నీ తీరు మార్చుకో, ఇది సబబు కాదు. ఇరు ప్రాంతాల ప్రజలు, రెండు రాష్ట్రాలు వేరు వేరు అయినప్పటికీ ఈ ప్రాంతాల ప్రజలు ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలు మనుగడైనా ఉన్నా సరే వీరి మధ్య సంబంధ బాంధవ్యాలను ఎవరు విఘాతం కలిగించలేరు. కేవలం నీ యొక్క బీఆర్ఎస్ పార్టీ మనుగడ కోసం ఈ ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతున్నావు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. బీఆర్ఎస్ అనేది మునిగిన నావ అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. రాబోయేటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకం. అందుకు ఉదాహరణే ఏదైతే కవిత చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అలానే సీఎం రమేష్ గారు చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, చాలా సవివరంగా కళ్ళెదుట telangana ప్రజల ముందు కనబడతా ఉన్నాయి, అలాగే ఆంధ్ర ప్రజల ముందు కనబడతా ఉన్నాయి. ఎప్పుడు రాజకీయాన్ని రాజకీయంగా చేయండి, విద్వేషపూరితంగా అహంకారపూరితంగా చేస్తే ప్రజలు తప్పకుండా గట్టి గుణపాఠాన్ని, గట్టి బుద్ధిని తెలియజేస్తారనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నాను కేటీఆర్ గారు. కాబట్టి ఇలాంటి విధానాలను సొత్తి పలికి బాధ్యతాయుతమైనటువంటి రాజకీయం చేయండి అని నేను మీకు హితవును పలుకుతా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.